Smart sound.
అయ్యా మీ అందరికీ దండాలు బాబు, సార్ గారండి, మీ అందరికీ దండాలు. నేను చాలా కష్టంలో ఉన్నానండి. నన్ను వీళ్ళందరూ కొట్టేస్తున్నారండి. నాకు భోజనం పెడతలేదండి. అప్పుడే నెల నుంచి నన్ను హింసలు పెట్టేస్తున్నారండి. ఇప్పుడు రెండో నెల అండి. నన్ను చంపేతానంటున్నారయ్యా. నన్ను పెట్టాను కానీ సాటుగాను నా మొహం కనిపించలేదయ్యా. నన్ను కాపాడండి బాబు. మళ్ళీ వాళ్ళు వస్తే నన్ను కొట్టేస్తారండి. నన్ను కాపాడండి అయ్యా. సార్ గారండి, ఎస్ఐ గారు అయ్యా, గవర్నర్ గారు, గవర్నమెంట్ అందరూ నాకు సాయం చేయండి బాబా. నా బిడ్డల దగ్గర చేర్చండి, నా బిడ్డల దగ్గర చేర్చండి. వాళ్ళందరూ వచ్చి నన్ను కొట్టేస్తారయ్యా, నన్ను చంపేస్తానంటున్నారయ్యా. ఈ వారంలోనే నాకు భోజనం పెడతలేదు వాళ్ళందరూ అంటున్నారు బాబా. నేను కొడతానని అంటున్నారండి. నా చేతిలో ఫోన్ ఉంది కానీ సిమ్ లేదయ్యా. మీ అందరికీ నన్ను ఆలోచన అనుకుంటున్నారండి. నన్ను చంపేస్తానంటున్నారయ్యా, నేను చంపేస్తానంటున్నారు బాబా. నేను సౌదీ అరేబియాలో ఉన్నానయ్యా. ఆయిల్లో ఉన్నాను బాబా, నేను ఆయిల్లో ఉన్నాను. నన్ను వీళ్ళు చంపేస్తాను అంటున్నారు బాబా. ఇక్కడ డోర్ నెంబర్లు 134 1, 135 1, 136 1 బాబు. ఈ డోర్ నెంబర్లో నన్ను కాపాడండి అయ్యా, నన్ను కాపాడండి బాబా. ఈ ఆయిల్లో నన్ను చంపేస్తాను అంటున్నారు. వారం నాళ్ళు నిన్ను చంపేస్తామన్నారయ్యా. వాళ్ళు చెప్పుకుంటూ విన్నాను బాబా, నన్ను చంపేస్తారంటే.